కలుషిత ఆహారం తిని తీవ్ర అస్వస్థతకు గురైన బాలిక నిమ్స్లో చికిత్స పొందుతూ ప్రాణాలతో పోరాడుతూ చివరకు ఆ యువతి ప్రాణాలు వదిలేసింది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన వాంకిడి గురుకుల పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న శైలజ, పదహారేళ్ల శైలజ ఆమె చికిత్స పొందుతూ హైదరాబాద్లోని పంజాగుట్టలోని నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చివరకు తుది శ్వాస విడిచింది. దాదాపు నవంబర్ ఐదో తేదీన ఆసుపత్రిలో చికిత్సకు వచ్చిన ఆ బాలిక ఇప్పటి వరకు కూడా ప్రాణాలతో పోరాడుతూ వెంటిలేటర్ పైనే ఉన్న ఆ యువతి చివరకు చికిత్సకు సహకరించకపోవడంతో ఆ బాలిక ప్రాణాలు విడిచిన ఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తుంది. అసలు ఏం జరిగిందో ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. అక్టోబర్ ముప్పైవ తేదీన వాంకిడికి సంబంధించిన గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వారంతా కూడా మధ్యాహ్నం ఆహారం తిన్నారు. ఆహారం తిన్న తర్వాత వారంతా కూడా వాంతులు విరోచనాలు అవ్వడంతో వెంటనే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఆసుపత్రికి అయితే వారందరినీ తీసుకువెళ్లారు. అక్కడ దాదాపు చాలామంది కూడా చికిత్స అంది అందించడంతో చాలామందికి కూడా క్లియర్గా నయం అయిపోయింది వాళ్ళంతా కూడా. సో ఆ తర్వాత ఆ అరవై మందిలో కూడా ముగ్గురు బాలికలకు తీవ్రంగా ఉండటంతో, అంటే పరిస్థితి వారి పరిస్థితి విషమించడంతో వారందరినీ కూడా హుటాహుటిన అదే రోజు అక్కడ నుంచి వాంకిడి నుంచి కూడా హైదరాబాద్లోని ఈ పంజాగుట్ట నిమ్స్కు తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ నిమ్స్లో నిమ్స్లో అయితే ఆ బాలికలకు చికిత్స అందిస్తూ ఉండగా అందులో ఇద్దరు బాలికలకు కంప్లీట్గా నయమైపోవడంతో ఆ ఇద్దరు బాలికలను కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత ఈ శైలజ అనే బాలికకు బాలికకు మాత్రం ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆమెను ఆ రోజు నుంచి కూడా నవంబర్ ఐదవ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ బాలికనైతే వెంటిలేటర్ పైనే ఉంచి చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇక చివరకు వెంటిలేటర్ పైన ఉంచినప్పటికీ కూడా ఆమె వైద్యానికి ఆమె శరీరం అనేది వైద్యానికి సహకరించకపోవడంతో చివరకు ఆ పాప ప్రాణాలు విడిచిన పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆ పాప ఆ అవయవాలు, బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా అంటే ఈ వైద్యానికి ఏమాత్రం సహకరించకపోవడంతో ఆరోగ్య పరిస్థితి కూడా విషమించడంతో చివరకు ప్రాణాలు వదిలినట్టుగా కూడా సోమవారం మధ్యాహ్నం ప్రాణాలు విడిచినట్లుగా కూడా వైద్యులైతే నిమ్స్ వైద్యులైతే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఈ ఘటన నిజంగా ప్రతి ఒక్కరిని కూడా తీవ్రంగా కలిచివేస్తుంది. ఈ చదువుకుందామని చెప్పి అంటే ఆ తల్లిదండ్రులు, ఆ గిరిజన బిడ్డ, ఆ గిరిజన తల్లిదండ్రులు తమ బిడ్డను అంటే ఉన్నత పాఠశాలలో పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించే స్తోమత లేక ఆ పాపని ఈ గురుకుల పాఠశాలలో తొమ్మిదో తరగతి చదివిస్తున్న పరిస్థితి ఉంది. సో ఎన్నో ఆశలు పెట్టుకున్న తమ బిడ్డ ఇలా అంటే ప్రభుత్వం పెట్టిన ఆహారమే తీసుకొని తిని చివరికి కలుషితం అయిపోయి అస్వస్థతకు గురై తే ఇలా చివరకు ప్రాణాలు విడడం ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తుంది. ఆ తల్లిదండ్రులైతే ఆ పాప తల్లిదండ్రులైతే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక సోమవారం మధ్యాహ్నం ఆ బాలిక ప్రాణాలు విడవడంతో ఆ తర్వాత ఆ డెడ్ బాడీని కూడా గాంధీ పోస్ట్ మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ముఖ్యంగా తోటి విద్యార్థులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తమ తోటి విద్యార్థి నిత్యం లెగిస్తే కళ్ళెదుట కనిపించే, అటు స్కూల్లో కానీ హాస్టల్లో కానీ తమ కళ్ళెదుటే కనిపించే తమ మిత్రురాలు, తమ స్నేహితురాలు తమ ఎదుట లేకపోవడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని అంటే ఆ బాలికలందరినీ మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు అయితే స్పందిస్తున్నారు. కేవలం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యం వల్లే గిరిజన బిడ్డ గిరిజన బిడ్డకు శాపంగా మారింది అంటూ కూడా మాజీ మంత్రి అలాగే బీఆర్ఎస్ నేత హరీష్ రావు అయితే మండిపడిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఖచ్చితంగా ఆ కుటుంబానికి రేవంత్ రెడ్డి సర్కారు ఒక యాభై లక్షలు కూడా పరిహారం ప్రకటించాలి అంటూ కూడా హరీష్ రావు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఒకసారి హరీష్ రావు చేసిన ట్వీట్ని మనం ఒకసారి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హరీష్ రావు అయితే ఈ ఘటన పైన హరీష్ రావు అయితే చాలా ఇమ్మీడియట్గా కూడా స్పందించిన పరిస్థితి అయితే ఉంది. నిమ్స్లో వాంకిడి గురుకుల విద్యార్థిని మృతికి కారణం ముమ్మాటికి రేవంత్ ప్రభుత్వమే అంటూ కూడా హరీష్ రావు అయితే ఎక్స్ ద్వారా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక రేవంత్ సర్కార్ నిర్లక్ష్యానికి బలైపోయిన వాంకిడి గిరిజన గురుకుల విద్యార్థిని శైలజకు కన్నీటి నివాళులు అంటూ కూడా ఆయన ఆ పాప మరణానికి కన్నీటి నివాళులు అర్పించారు. ఇక మీ ప్రాణాలు బలి తీసుకున్న పాపం ఈ ఈ దుర్మార్గపు కాంగ్రెస్ను వెంటాడుతుంది అంటూ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇరవై ఐదు రోజులుగా నువ్వు వెంటిలేటర్ మీద అనుభవించిన నరకానికి ప్రభుత్వమే జవాబుదారి. ఆ తల్లిదండ్రులకు గుండె కోతను మిగిల్చిండు సీఎం రేవంత్ రెడ్డి. తోటి విద్యార్థులతో ఆడుతూ పాడుతూ బడిలో పాఠాలు నేర్చుకోవాల్సిన ఆ చిన్నారి విషాహారం వల్ల ఆ కన్ను మూయడం కలిచివేస్తున్నది. ప్రభుత్వం ప్రభుత్వ నిర్లక్ష్యం, అభంశుభం తెలియని గిరిజన బిడ్డకు శాపంగా మారింది. తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగిల్చింది అంటూ కూడా హరీష్ రావు అయితే ఎక్స్లో ఒక ట్వీట్ అయితే చేశారు. ఇక వాంకిడి Gurukulam లో నాణ్యత లేని భోజనం పెట్టడం పాపం కాగా అస్వస్థతకు గురైన విద్యార్థులకు సకాలంలో మెరుగైన చికిత్స అందించకపోవడం మరొక పాపం అంటూ కూడా ఆయన ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ప్రభుత్వంలో ఎటువంటి లోపాలు ఉన్నాయనేది అనే వాటిని ఆయన ఎత్తి చూపే ప్రయత్నం అయితే చేశారు. ఇక అడుగడుగున ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం విద్యార్థిని ప్రాణాల మీదకు తెచ్చింది అంటూ కూడా ఆయన అటు ప్రభుత్వం పైన అధికారుల పైన కూడా సీరియస్ అయ్యారు. ఇక నిమ్స్ ఆసుపత్రిలో బిడ్డను పట్టుకొని అక్కడే ఉన్న ఆ తల్లిదండ్రులకు భరోసా ఇవ్వడంలో సర్కారు పూర్తిగా వైఫల్యం చెందింది అంటూ కూడా ఆయన రేవంత్ రెడ్డి సర్కారు పైన అయితే సీరియస్ అయ్యారు. ఇక చివరకు ఆ అమ్మాయి చావును కూడా దాచిపెట్టాలనే ఉద్దేశంతో దొంగచాటున మృతదేహాన్ని తరలించడం నిజంగా సిగ్గుచేటు అంటూ కూడా హరీష్ రావు అయితే ఒక ట్వీట్ చేశారు. వాస్తవానికి నిజంగా అక్టోబర్ ముప్పైవ తేదీన ఈ ఘటన జరిగింది. ఈ తర్వాత సీరియస్గా ఉన్న ముగ్గురు అమ్మాయిలు కూడా ఇమీడియట్గా పంజాగుట్టలోని నిమ్స్కు తీసుకువచ్చారు. ఆ తరువాత కనీసం అధికార పార్టీకి సంబంధించిన నేతలు కూడా కనీసం ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అనేది ఈ తెలుసుకున్న పరిస్థితి లేదు అంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక చివరకు ఆ అమ్మాయి చావును కూడా దొంగచాటుగా, అంటే ఆ మృతదేహాన్ని కూడా వెనక నుంచి దొంగచాటుగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి దాపురించింది అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు అయితే మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఆ గిరిజన బిడ్డ కుటుంబానికి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించాలి, ఇవ్వాలి అంటూ కూడా హరీష్ రావు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక రెండు రోజుల కిందటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత కూడా రెండు రోజుల క్రితమే నిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్న ఆ యువతిని, అలాగే ఆ యువతి కుటుంబ సభ్యులను కూడా ఆమె పరామర్శించి ఓదార్చిన పరిస్థితి అయితే ఉంది. ఇంతలోనే ఆ చిన్నారి కన్ను మూయటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తుంది. ముఖ్యంగా ఆ తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. నిత్యం లేస్తే ఏ తమ కళ్ళ ఎదుట కనబడుతూ, తమతో ఆడుతూ పాడుతూ, స్కూల్లో పాఠాలు చదువుతూ ఎంతో చలాకీగా ఉండే మా ఫ్రెండు తమ ఫ్రెండు తమ కళ్ళ ఎదుట లేదు అనే వాస్తవాన్ని అయితే తోటి మిత్రులు, ఆమె సహచరులు అయితే జీర్ణించుకోలేని పరిస్థితి అయితే ఉంది. నిజంగా ప్రతి ఒక్కరినైతే ఈ ఘటన తీవ్రంగా కలిచివేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా మనం చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక గురుకులాల్లో కూడా కలుషితాహారం, అంటే కలుషితాహారం తిని ఈ అస్వస్థతకు గురైన ఘటనలు మనం గత కొన్ని రోజులుగా అనేక ఘటనలు అయితే వార్తల్లో చూస్తూ వస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ చిన్నారి, ఈ పాప, ఈ బాలిక చనిపోవడం కూడా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తుంది. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గురుకులాల్లో నాణ్యమైన భోజనం అందించట్లేదు అంటూ కూడా అనేక సార్లు చిన్నారులు రోడ్డెక్కిన పరిస్థితి అయితే కూడా ఉంది. కాబట్టి మరి దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కానీ అధికార పార్టీ నేతలు కానీ ఏ విధంగా స్పందిస్తారో కూడా చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా విద్యాశాఖ కూడా ఇప్పటివరకు విద్యాశాఖకు సంబంధించి ఒక ప్రత్యే ప్రత్యేకమైన మంత్రి అయితే లేరు. కాబట్టి ఆ విద్యాశాఖ కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. కాబట్టి ఈ ఖచ్చితంగా దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.